kakinada జిల్లా సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలపై జరిగిన మీడియా సమావేశంలో తిరుపతి లడ్డు వివాదంపై జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకు పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ వైసీపీ పాలనంతా మోసపూరితంగా ప్రజలను మోసం చేయడం జరిగిందని, వైసీపీ పాలనంతా దొంగల పాలనగా మారి డబ్బులు సంపాదించుకోవడమే ధ్యేయంగా పరిపాలించడం జరిగిందని ఆయన మండిపడ్డారు.
ఈ ఏర్పాటు మహాశివరాత్రి ఏర్పాటు కోసం ఇక్కడ సమావేశం ఆ ఆర్డీఓ గారు చేసిన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అన్ని శాఖల గురించి మనం రెండు వేల చంద్రబాబు నాయుడు గారు వేల ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏర్పాటు చేశారు.
ప్రసాదానికి విరాళం దేవస్థానం ఏర్పాటు చేసిన కౌంటర్ చెల్లించి తొలగించండి.
ముఖ్యంగా తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు నెయ్యి నెయ్యి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి.
నిత్యాన్న ప్రసాదానికి వెళ్ళే భక్తులు ప్రసాదం కౌంటర్ పక్కన మండపంలో చేరవచ్చు. మండపంలో నిత్యాన్న ప్రసాదం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు బయటపడతాం.
దాని మీద సిట్ ఏర్పాటు చేశారు. సిట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది.
నిత్యాన్న ప్రసాదానికి విరాళించే దాతలు దేవస్థానం ఏర్పాటు చేసిన కౌంటర్ నందు చెల్లించి తొలగించండి.
దాంతో కూడా నెయ్యి లేదు, దాంతో కూడా కల్తీ అని చెప్పి సిట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. దాని మీద ఇప్పటికీ కూడా వైసీపీ నాయకులు అడ్డంగా వాదిస్తూ ఉన్నారు. ఎందుకంటే పూర్తిగా కల్తీ నెయ్యితోటి వేల అన్ని సంవత్సరాలు కూడా నన్ను నడిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లడ్డు తింటుంటే ఎంత టేస్ట్ వస్తుందో, టేస్ట్ పూర్తిగా కనపడదు. పూర్తి నెయ్యితోటి లడ్డు జరుగుతుంది కదా. పూర్తిగా మరి వైసీపీ పాలన అంతా కూడా దొంగల పాలన అయిపోయి డబ్బు సంపాదించడానికి అనేక తీసుకెళ్ళాలి. నెయ్యికి సంబంధించింది రెండు వందల యాభై కోట్లు అవ్వచ్చు, ఇంకా ఎక్కువ అవ్వచ్చు. ఇది చాలా పెద్ద ఎత్తున మరి జరిగింది, అన్యాయం జరిగింది. మొత్తం మీద ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు. చాలా దారుణంగా మేము ముఖ్యమైన నాయకులు అందరూ కూడా జరిగింది. రెండు వేల చంద్రబాబు నాయుడు గారు కూటమి కూటమి ఏర్పడిన తర్వాత టెంపుల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేయాలని ఆలోచన, చాలా పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా బాగా చేయాలి. అందులో తిరుపతి కూడా మొత్తం మార్పు తీసుకొచ్చాడు, కనకదుర్గ మార్పు తీసుకొచ్చాడు, అన్నవరం పెద్ద ఎత్తున అన్నవరం కానీ సింహాచలం కానీ ఇవన్నీ కూడా చేయాలి. అందరూ చేయాలి. చిన్న టెంపుల్ కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి మాకు నియోజకవర్గానికి యాభై టెంపుళ్ళు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మా నియోజకవర్గంలో అరవై టెంపుల్కి రికమెండ్ చేశాం. అన్ని టెంపుళ్ళు కూడా వస్తాయి, అన్నీ కూడా చేస్తాం. ఏదైనా చేయాలన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, జగన్ గారు దొంగల ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం దొంగలు దోచి తినడం సరిపోయింది కానీ ఒక టెంపుల్ కట్టలేదు, రోడ్డు వేయలేదు. మొత్తం మీద రేమందరూ డబ్బులు తినేయడానికి చంద్రబాబు నాయుడు గారు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. ఇక్కడ ఇక్కడ డార్మెంటరీ ఉంది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది డార్మెంటరీ పునర్నిర్మాణం కోసం పూర్తి చేసాం. గత ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మేము మళ్ళీ తీసి దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్తే దాన్ని కూడా ఇప్పుడు కదిలింది. తొందరలో అది కూడా పూర్తి చేసి ప్రజలకు కూడా అందించాలి.